ఒక చిన్న గ్రామంలో ప్రకాశించే కలలతో నిండిన ఐషా అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు అత్యంత ప్రియమైన వ్యక్తి ఆమె తండ్రి రవి. అతను ప్రతిరోజూ కష్టపడి పనిచేసేవాడు. ఐషాకు చిత్రాలు గీయడం చాలా ఇష్టం. ప్రతి సాయంత్రం పేజీలను రంగులతో నింపేది. రవి ఎంత అలసిపోయినా ఆమె గీసిన చిత్రాలు నిశ్శబ్దంగా చూస్తూ హృదయంలో ఆనందించేవాడు. ఒకరోజు ఐషా ఒక దుకాణంలో అందమైన కలర్ సెట్ చూసింది. కాని ఇంటి పరిస్థితి తెలుసు కాబట్టి అడగలేదు. ఒక వారం గడిచింది. అది ఐషా పుట్టినరోజు ఉదయం. వార్తాపత్రికలో చుట్టిన చిన్న బహుమతి ఆమెకు కనిపించింది. దానిలో ఆమె చూసిన అదే కలర్ సెట్ ఉంది. ఆమె అడిగినప్పుడు రవి తన చిన్న సౌకర్యాలను త్యజించి ఆ బహుమతి కొనుగోలు చేశానని నవ్వుతూ చెప్పాడు. అతని త్యాగం చూసి ఐషా కన్నీళ్లు పెట్టుకుని అతన్ని బిగిగా కౌగిలించుకుంది. ఆ రోజు నుండి సంతోషాలు, కలలు, చిన్న బాధలు కూడా పంచుకుందామని వారిద్దరూ మాటిచ్చుకున్నారు. విలాసాలు లేకపోయినా చిన్న ఇంటిలో వారి ప్రేమ నిశ్శబ్దంగా ప్రకాశించింది. నిజమైన ప్రేమ పెద్దగా మాట్లాడదు, అది నిశ్శబ్దంగా అంతులేని ప్రేమను ఇస్తూ ఉంటుంది.